అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు చాలా చోట్ల విస్తారమైన వర్షాలు, ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు విధ్వంసం సృష్టించే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే రానున్న 3 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా రానున్న 2 రోజులు వర్షాలు విస్తారంగా ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే 13వ తారీఖు నుంచి 19వ తారీఖు మధ్యలో మరొకసారి ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు విరుచుకుపడే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే నిన్న చాలా చోట్ల వర్షాలు అయితే ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో నమోదవటం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో నిన్న వర్షాలు విధ్వంసం సృష్టించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు ఉంటాయని నేను అప్డేట్ కూడా ఇవ్వటం జరిగింది. ఆ విధంగానే వర్షాలు కూడా నమోదవటం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే నిన్న ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో నిన్న సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో తీవ్రమైన వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, జనగాంతో పాటుగా యాదాద్రి భువనగిరి, హైదరాబాద్ నగరంతో పాటుగా నిజామాబాద్, అలాగే ముఖ్యంగా సంగారెడ్డి, వికారాబాద్, కామారెడ్డి జిల్లాల్లో చాలా చోట్ల నిన్న ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం అయితే నమోదవడం జరిగింది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే తెల్లవారుజామున సమయంలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మనం చూసుకుంటే మునుగు ప్రాంతాల్లో చల్లటి వాతావరణంతో కూడిన అక్కడక్కడ కొన్ని వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇది నిన్న తెలంగాణ రాష్ట్రంలో వర్షాల జోరైతే కొనసాగటం జరిగింది. నిన్న ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో భారీ వర్షం పడటం వల్ల ఉప్పల్లో జరిగిన మ్యాచ్ కూడా రద్దు అవటం జరిగింది. ఇక రానున్న రోజుల్లో కూడా మనము ఐపీఎల్ మ్యాచెస్లో చాలా సార్లు వర్షాలు కూడా చూడటానికి మ్యాచ్కి అంతరాయం కలిగించే అవకాశాలు అయితే ముఖ్యంగా బెంగళూరు కానీ, చెన్నై కానీ, కోల్కతా కానీ, ముంబై కానీ ఇలాంటి స్టేడియాల్లో చాలా చోట్ల మనకి రానున్న రోజుల్లో కూడా వర్షాలని చూడటానికి అవకాశాలు, మ్యాచ్ మధ్యలో అంతరాయం వర్షాల వల్ల కలగటానికి కూడా సూచనలు కూడా ఉన్నాయండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల వర్షాలు పూర్తిగా కూడా నష్టాన్ని మిగల్చడం జరిగింది. ముఖ్యంగా దర్శి కానీ, దొనకొండ కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే ఎర్రగొండపాలెం పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఏదైతే ప్రకాశం జిల్లాలోని నల్లమల్లకు దగ్గరగా ఉన్న పలు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే ముంచెత్తడం జరిగింది. ఇక ముఖ్యంగా ఈ రోజు తెల్లవారుజామున మనం చూసుకుంటే ఇటు ఏదైతే నందలూరు పరిసర ప్రాంతాలు ఉన్నాయో, రాజంపేట పరిసర ప్రాంతాలు, ఒంటిమిట్ట పరిసర ప్రాంతాల్లో ఈ రోజు తెల్లవారుజామున 5 గంటల నుంచి 6 గంటల సమయంలో మనకి ఉరుములు, మెరుపులు, ఎదురుగాలులతో కూడిన వర్షం అయితే పలు గ్రామాల్లో ఒంటిమిట్ట, అలాగే ముఖ్యంగా ఇటు రాజంపేట పరిసర ప్రాంతాలు, అలాగే నందలూరు పరిసర ప్రాంతాల్లో నమోదవటం జరిగింది. ఇక ముఖ్యంగా నిన్న కుప్పం పరిసర ప్రాంతాల్లో కూడా నిన్న రాత్రి సమయంలో చాలా చోట్ల వర్షాలు అయితే నమోదయ్యాయి. కుప్పం కానీ కృష్ణగిరి పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే నిన్న నమోదవటం జరిగింది. ఇక మిగిలిన ఏపీలో నిన్న వర్షాలు అయితే నమోదవలేదు. నిన్న వర్షాలు నమోదవుతాయని మనం కూడా అప్డేట్ కూడా ఇవ్వలేదు. కానీ ఈ రోజు, రేపు, ఎల్లుండు మనకి వచ్చే 3 రోజులు మాత్రం చాలా చోట్ల వర్షాలు నమోదవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది ఏపీ తెలంగాణలో అనే దాని గురించి మనం చూసుకుంటే ఈ రోజు మధ్యాంధ్ర జిల్లాలో ఈ రోజు ఎక్కువ చోట్ల వర్షాల్ని మనము చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కృష్ణా జిల్లా కానీ, ఎన్టీఆర్ జిల్లా కానీ, పల్నాడు, అలాగే గుంటూరు, బాపట్ల జిల్లా, అలాగే ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల్లో పలు ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. పలు ప్రాంతాల్లో కూడా మిస్ అయ్యే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతాల్లో మధ్య ఆంధ్ర జిల్లాలో, గోదావరి, కృష్ణా, గుంటూరు ఉమ్మడి జిల్లాల్లో వర్షాలు అధికంగా పడటానికి ఈ రోజు అవకాశాలు అయితే ఉన్నాయి. పడిన చోట్ల కొంచెం విస్తారమైన ఈదురుగాలు, అలాగే తీవ్రమైన నష్టం రైతులకి కలిగించే విధంగా వర్షాలు పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. ప్రస్తుతం ఉదయం సమయంలో మనం చూసుకుంటే కోస్తా భాగానికి దగ్గరలో భారీ మేఘాలు అయితే విస్తరించి ఉన్నాయి. అంటే కాకినాడకు కానీ, విజయవాడకు కానీ, అలాగే ముఖ్యంగా మచిలీపట్నానికి దగ్గరలో మనకి పూర్తిగా కూడా సముద్ర భాగంలో భారీ వర్షాలు పడుతున్నాయి. కాబట్టి వర్షాల్ని మనము చూడటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా ఈరోజు వర్షాలు పడే సూచనలు అయితే అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే అనకాపల్లి కానీ, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, ముఖ్యంగా ఇటు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాల్లో కూడా అక్కడక్కడ ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. రానున్న 3 రోజులు కూడా వర్షాలు పడే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి, పడిన చోట విస్తారంగా ఉండొచ్చు. ఇక రాయలసీమ విషయానికి వస్తే గడిచిన 3 రోజులుగా వర్షాలు అయితే ఎక్కడ నమోదు అవ్వలేదు. ఇక ముఖ్యంగా నిన్న మాత్రం మనం చూసుకుంటే కుప్పం ప్రాంతంలో, అలాగే తిరుపతి పరిసర ప్రాంతాల్లో కూడా ప్రస్తుతం అయితే కొన్ని ఏరియాల్లో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి ఓవరాల్ గా రాయలసీమలో మనకి ఖచ్చితంగా మే 10వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్యలో, ముఖ్యంగా మే 13 నుంచి 18 లేదా 19వ తారీఖు మధ్యలో ఎక్కువ చోట్ల తీవ్రమైన వర్షాలు ఉంటాయి. అలాగే ఈ రోజు కూడా రాయలసీమలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. వచ్చే 3-4 రోజుల్లో కూడా అక్కడక్కడ, అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వర్షం పరిమితం అవుతుంది. అంటే కర్నూలులో భారీ వర్షం ఉంటే కడపలో ఉండకపోవచ్చు, పక్కనే ఉన్న తిరుపతిలో ఎక్కువ ఉండొచ్చు, లేదంటే పక్కనే ఉన్న మదనపల్లిలో మోస్తరుగా ఉండవచ్చు. కాబట్టి అన్ని ప్రాంతాల్లో అధికంగా ఉండదు, అన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండవు. ఇదేంటంటే మనకి వర్షాకాలంలో పడుతున్న వర్షాలు కాదు. కాబట్టి మనం చూసుకుంటే అన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండవు, కానీ పడిన చోట మాత్రం భారీ ఈదురుగాలు, అలాగే ముఖ్యంగా అత్యధికమైన పిడుగులు, అలాగే ముఖ్యంగా అక్కడక్కడ వడగళ్ళు పూర్తిగా కూడా నష్టాలు పాలు చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమలో కూడా రానున్న 3-4 రోజులు వర్షాలు ఉండటానికి అవకాశాలు అక్కడక్కడైతే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మాత్రం 12 లేదా 13 నుంచి మాత్రం 18, 19 మధ్యలో తీవ్రమైన వర్షాలు రాయలసీమలో ఎక్కువగా చూసే అవకాశం ఉంది. ఆల్రెడీ సపరేట్ వీడియో చేశాను, రానున్న రోజుల్లో కూడా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి రాయలసీమలో కూడా ఈ రోజు కూడా మనము నల్లమల్ల పరిసర ప్రాంతాలు కానీ, అలాగే బోర్డర్ ప్రాంతాలు కర్ణాటక, అలాగే తమిళనాడు బోర్డర్ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు కూడా ఉమ్మడి కర్నూలు జిల్లా, అంటే ప్రస్తుతం మనం చూసుకుంటే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, అలాగే కడప జిల్లాతో పాటుగా చిత్తూరు, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. కానీ పడిన చోట మాత్రం వర్షాలు విస్తారంగా పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా ఈ రోజు మనం చూసుకుంటే మధ్య ఆంధ్ర జిల్లాలు, తూర్పు తెలంగాణ, హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక సిటీస్ వైజ్ గా చూసుకుంటే విజయవాడ పరిసర ప్రాంతాలు, అలాగే కాకినాడ సిటీ కానీ, విజయవాడ సిటీ కానీ, ఏలూరు సిటీ కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే విజయనగరం సిటీ కానీ, అలాగే గుంటూరు సిటీలో, అలాగే హైదరాబాద్ సిటీతో పాటుగా ఖమ్మం కానీ, అలాగే వరంగల్ కానీ, నల్గొండ ఈ ప్రాంతాల్లో, కరీంనగర్, అలాగే ఆదిలాబాద్, మహబూబ్ నగర్, ఈవెన్ మహబూబ్ నగర్ జిల్లాలో కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ, నల్గొండ జిల్లా, హైదరాబాద్ నగరంతో పాటుగా వరంగల్ జిల్లాలో, మహబూబ్ నగర్ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల అత్యధికమైన వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, అలాగే రంగారెడ్డి జిల్లాలో అక్కడక్కడ కొన్ని చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగరంలో ఈ రోజు కూడా సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. ఉదయం మధ్యాహ్నం సమయంలో హైదరాబాద్ నగరంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా మరొకసారి ఈ రోజు కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. నిన్న కూడా వర్షాలు మనం హైదరాబాద్ నగరంలో చూడటం జరిగింది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కానీ, అలాగే ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంత ప్రజలు ఈ రోజు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా ఈ రోజు ఖమ్మం జిల్లా కానీ, నల్గొండ కానీ ఈ జిల్లాల్లో ఎక్కువ చోట్ల వర్షాన్ని మనం చూడటానికి సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు కూడా చాలా చోట్ల, చాలా ప్రాంతాల్లో, చాలా గ్రామాల్లో, మనం చాలా పట్టణాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో నిన్నట్లాగే ఈ రోజు కూడా వర్షాలు గర్జించే అవకాశాలు, సూచనలు అయితే అధికంగా ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా అలర్ట్ గా ఉండండి. ఈ రోజు మాత్రం ఆంధ్రప్రదేశ్ తో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు జోరు పెరుగుతుంది. రేపు ఎల్లుండి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. రేపు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా చోట్ల బుధవారం నాడు కానీ, గురువారం నాడు కానీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ, రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా వరి రైతులు చాలా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే వర్షం పడే సందర్భంలో ఈదురుగాలు విధ్వంసం ఎక్కువగా ఉంటుంది, పిడుగుల తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. పడకపోతే మాత్రం పూర్తిగా కూడా మంచి జరిగినట్లే, కానీ పడితే మాత్రం నష్టం జరిగే అవకాశం ఉంది. దీన్ని పరిగణలోకి తీసుకొని రానున్న 3-4 రోజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. మళ్ళీ 13 నుంచి 19 లేదా 20 మధ్యలో వర్షాలు ఉంటాయి. దాని గురించి నేను ఈరోజు రాత్రికి మీకు వీడియో రూపంలో అప్డేట్ అయితే ఇస్తాను. ఇది ఓవరాల్గా ఈరోజు ఏపీ తెలంగాణలో వర్షాలు ఏ ఏ జిల్లాల్లో పడే అవకాశం ఉంది, తెలుగు రాష్ట్రాల్లో నిన్న ఎక్కడ వర్షాలు నమోదు అవటం జరిగింది, అలాగే రానున్న రోజుల్లో ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటే, అలాగే మనం చూసుకుంటే ముఖ్యంగా మే మూడో వారం మనం చూసుకుంటే మే 15 నుంచి 22 మధ్యలో బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. అది తుఫానుగా మారుతుందా వాయుగుండంగా మారుతుందా అనేది మీకు రానున్న రోజులు అప్డేట్ అయితే ఇస్తాను. ఎందుకంటే మనకి ప్రతిరోజు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ అప్డేట్స్ మీకు ఎక్కువగా పూర్తిగా కూడా సమయం కేటాయిస్తున్నాను. కాబట్టి మీకు రానున్న రోజుల్లో అల్పపీడనం తుఫానుగా మారుతుందా అనే దాని గురించి కూడా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కానీ మనకి మే నెలలో ఖచ్చితంగా ఒక తుఫాన్ అయితే ఏర్పడుతుంది. మే నెలలో, జూన్ నెలలో ఖచ్చితంగా ఒక తుఫాను ఏర్పడే సూచనలు అయితే ఉన్నాయి. అది ఎక్కువగా బంగ్లాదేశ్ వైపుగా, మయన్మార్ వైపుగా, లేదంటే గుజరాత్ వైపుగా మనం చూసుకుంటే వెళ్ళే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే రానున్న రోజుల్లో ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. ముఖ్యంగా 15 నుంచి 21 మధ్యలో అది ఎటువైపుగా గమనం ఉంటుంది అనే దాని గురించి సపరేట్ వీడియో అయితే చేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ అనేవి త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.